తిప్పేస్వామి, మా కూతురు హర్షిత, మాకోడికి సెట్టూరు మండలం, కళ్యాణదుర్గం తాలూక్. ఆ, బెలూన్ అర్టోప్లాస్టి సర్జరీ జరిగిన తర్వాత నైన్ ఇయర్స్ బాగుండింది. తర్వాత వన్ మంత్లోనే ఒక సిక్స్ టైమ్ గుండె దడ వచ్చి బేబీ ఇబ్బంది పడతా ఉంటే ఇక్కడ డాక్టర్ సుదీప్ వర్మ ద్వారా కన్సల్ట్ అయితే సారు సిటీ అయోటా స్కాన్ ద్వారా సిక్స్టీ పర్సెంట్ హోల్ ఉందని గుర్తించి దానికి సర్జరీ రిఫర్ చేశాడు. సర్జరీకి twenty eighth night, April twenty eighth night మేము అడ్మిట్ అయ్యాము. అక్కడ ఐసీయూలో అడ్మిట్ చేసుకుని మాకు సర్జరీ చేశారు. అక్కడ ఐసీయూలో కూడా మాకు మంచి సర్వీస్ ఇచ్చారు. తర్వాత ఇక్కడ జనరల్ వార్డులో కూడా మంచి సర్వీస్, తొందరగా బేబీ రికవర్ అయింది. ఆ, ధన్యవాదాలు.